కాల వాక్య ధ్యానమునకు విచ్చేసినటువంటి దేవుని బిడ్డలందరికీ మన ప్రభువును రక్షకుడునైనటువంటి యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో శుభములు వందనాలు తెలియజేస్తున్నానండి. షాలోమ్. ఈనాటి వాక్య ధ్యానం కొరకు ఏర్పరచబడినటువంటి లేఖన భాగము కీర్తనల గ్రంథము పదిహేనవ అధ్యాయము ఆఖరి రెండు వచనం ధ్యానించటకు ముందుగా ప్రార్థన చేసుకుందామా? సర్వశక్తి గల యావే, ప్రేమ గల పరలోకపు తండ్రి, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలమైన దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, అధిపతి, శాశ్వతుడా, నీ నామానికి స్తుతులు స్తోత్రములు. వాక్యం ద్వారా మాతో మాట్లాడండి. ఇందులో లోతైన సత్యాలను మర్మాలను గ్రహించలాగున వినుచున్న బిడ్డలందరినీ మనోనేత్రాలు వెలిగించమని, బిడ్డలందరినీ వాక్య పెనికిల్లో దీవించమని నజరేయుడైన సర్వశక్తి గల యేసు నామములో ప్రార్థించి పొందుకుని ఉంటున్నాం తండ్రి, ఆమేన్. చదువుదామండి కీర్తనల గ్రంథము. సారీ, కీర్తనల గ్రంథం పదిహేనవ అధ్యాయము నాలుగు ఐదు వచనములు. అతని దృష్టికి నీచుడు అసహ్యుడు, అతడు యెహోవాయందు భయభక్తులు గలవారిని సన్మానించును. అతడు ప్రమాణము చేయగా నష్టము కలిగినను మాట తప్పడు. తన ద్రవ్యము వడ్డీకియ్యడు, నిరపరాధిని చెరుపుటకై లంచము పుచ్చుకొనడు. ఈ ప్రకారము చేయువాడు ఎన్నడూను కదల్చబడడు. హల్లెలూయా. వాక్యము ఎవరు కదల్చబడరు, ఎవరు స్థిరముగా ఉంటారు అని మనకి ఈరోజు బోధ చేస్తుంది. అయితే ముందు చదివిన వచనాల్లో యెహోవా నీ గుడారంలో అతిథిగా ఉండదగిన వాడెవడు, నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు అని, మరి ఎలాంటి యోగ్యతలు మనల్ని దేవుని సన్నిధిలో ఉండడానికి మనల్ని యోగ్యులుగా చేస్తాయి అనేటువంటి విషయాలు మాట్లాడారు. కృపలో యేసుక్రీస్తు నందు నమ్మిక ఉంచినటువంటి ప్రతి విశ్వాసి నీతిమంతులుగా తీర్చబడుతున్నారు. కాబట్టి నీతిమంతుడు మరి ఆయన సన్నిధిలో నిలవగలడు. నీతిమంతుల్లోనికి ఆయన శాశ్వత సన్నిధి, పరిశుద్ధాత్మ మరి కాన్స్టెంట్ ఇండ్వెల్లింగ్ ప్రెసెన్స్ అనేది వచ్చేసింది అనేటువంటి విషయం మనం నేను దీన్ని మొన్న మనము ధ్యానించాము. బట్టి దేవుని స్తుతిస్తున్నాను, నమ్ముచున్నాను. హల్లెలూయా, ఆమేన్. అలాగనే మరి అలాంటి నీతిమంతుడు కదలకుండా ఉంటాడు, నిశ్చలంగా ఉంటాడు అనేటువంటి విషయము దేవుని వాక్యం మనకు బోధిస్తా ఉన్నది. కీర్తనల గ్రంథములో మనం చూసినప్పుడు యాభై ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడూను కదలనీయడు. హల్లెలూయా. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచినటువంటి, ఆయన రక్తం ద్వారా కడగబడినటువంటి నీతిమంతులుగా తీర్చబడిన నీవు కదల్చబడవు. ఎందుకంటే ఆయన నిన్ను కదలనీయడు అట. హల్లెలూయా. ఒక పాండమిక్ రానివ్వండి, ఒక ఫైనాన్షియల్ క్రైసిస్ రానివ్వండి, అనారోగ్యమా, ఒక సమస్య, కుటుంబ సమస్య, కోర్టు కేసా, ఏమి వచ్చినా కానీ కదలకుండా ఉండే విధముగా దేవుడు మనల్ని చేస్తాడు అనేటువంటి. ఎందుకు అంటే ఆయన యందు నమ్మిక ఉంచి వాడు కదల్చబడడు అని వాక్యం సెలవిస్తున్నది. హల్లెలూయా. మరి యెహోవా యందు నమ్మిక ఉంచువాడు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె నుందురు అని కీర్తన గ్రంథం నూట ఇరవై అధ్యాయం మొదటి వచనంలో సెలవిస్తుంది. విశ్వాసం అనేది మనల్ని స్థిరంగా ఉంచదు. కదలని వారిగా, చలించని వారిగా, లోక సంబంధమైన ఏం జరిగినా కానీ వాటికి మనము రియాక్ట్ అవ్వకుండా, రెస్పాండ్ అవ్వకుండా, స్టేబుల్గా, నిశ్చలముగా, మరి కదలక నిత్యము నిలిచే సీయోను కొండవలే నీతిమంతులు ఉంటారు, ఆయన మీద నమ్మిక ఉంచి వారు ఉంటారని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. అదేవిధంగా మరి వాక్యంలో అనేక విషయాలు ఎవరు కదల్చబడరు అనేటువంటి విషయాలు వ్రాయబడి ఉన్నాయి. కీర్తన గ్రంథము పదహారవ అధ్యాయంలో మనం చూసినప్పుడు ఆరు ఏడు వచనములు, ఏడు ఎనిమిది వచనం మనం చూస్తే, నాకు ఆలోచనకర్త అయిన యెహోవాను స్తుతించెదను, రాత్రి గడియలలో నా అంతరింద్రియము నాకు బోధించుచున్నది, సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడి పార్శ్వం నందు ఉన్నాడు గనుక నేను కదల్చబడను. దేవుని సన్నిధి మనల్ని కదలని వారిగా చేస్తుందండి. We should practice the presence of God. ఎప్పుడు యెహోవా నా నా కుడి వైపున ఉన్నాడు, యేసయ్య నా కుడి వైపున ఉన్నాడు, యేసయ్య నా ప్రక్కనే ఉన్నాడు, యేసయ్య నాలో ఉన్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు నాలో ఉన్నాడు అనేటువంటి విషయం మాటి మాటికి మనము మనం జ్ఞాపకం చేసుకుంటూ ఆయన ఉన్నారు అనేటువంటి ఆ సత్యంలో మనం నడుస్తున్నప్పుడు, ఆ అవేర్నెస్లో మనం నడుస్తున్నప్పుడు కదల్చబడము. నీవు కదల్చబడవు, ఎందుకంటే నీవు ఆత్మ దేవునితో నింపబడినావు, ఆత్మను కలిగి ఉన్నావు, నీవు మరి ఆయన స్తుతించే బిడ్డవు, ఆయన యందు గురి నిలుపుచున్నావు కాబట్టి నీవు కదల్చబడవు అని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. ఎవరి మనస్సు నా మీద ఆనుకొనునో వాడిని పూర్ణ శాంతి వలగ గలవానిగా చేస్తానని అది దేవుని వాక్యంలో ఉంది. దేవుని మనము గురిగా చేసుకున్నప్పుడు, దేవుని మీద మనము భారము మోపినప్పుడు, దేవుని మీద మన లక్ష్యం ఉంచినప్పుడు, దేవుని యందు నమ్మిక ఉంచినప్పుడు, విశ్వాసం ఉంచినప్పుడు మనం నీతిమంతులుగా తీర్చబడ్డాము అనేటువంటి సత్యం మనం గ్రహించి ఉన్నప్పుడు స్థిరంగా ఉంటామని వాక్యం సెలవిస్తా ఉంది. అలాగే యేసు ప్రభు వారు మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై ఆరో వచనం మొదలుకొని ఇలాగ చెప్తున్నారు, మరియు ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయని ప్రతివాడు ఇసుక మీద తన ఇల్లు కట్టుకున్న బుద్ధిహీనును పోని పోలి ఉన్నాడు అని చెప్తూ మన ముందు వచనాలలో ఇరవై నాలుగో వచనం నుండి, కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతి వాడును బండ మీద తన ఇల్లు కట్టుకునిన బుద్ధిమంతుని పోలియుండును. వాన కురిసిన వరదలు వచ్చిన గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను గాని దాని పునాది బండ మీద వేయబడిన గనుక అది పడలేదు. హల్లెలూయా. యేసుక్రీస్తు వారి బోధ వాక్యము అనేటువంటి పునాది మీద మనల్ని మనం కట్టుకున్నప్పుడు మనం స్థిరముగా ఉంటామని, కదల్చబడము అని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు ప్రభు ప్రేమను బట్టి మీకు జ్ఞాపకం చేస్తున్నాను, ఆయన యందు నమ్మిక ఉంచు, ఆయన వాక్యం నందు మీ జీవితాన్ని కట్టుకోనండి, మరి ఆయనను గురిగా చేసుకోండి, ఆయన మీద పూర్తిగా ఆనుకొని ఆయన యందు నమ్మిక ఉంచినట్టు నువ్వు కదల్చబడవు. ఏం జరిగినా కానీ నా ప్రభు నాకు మేలుకరంగా చేస్తాడనే నమ్మకంలో ఎప్పుడైతే నేను ఉంటావో నువ్వు కదల్చబడవు. అలాంటి వారిని సాతాను కూడా ఏమేమి చేయడు, వాడు ముట్టడు. ఆయన రక్తం కింద, యేసు ప్రభు రక్తం కింద ఉన్నావు అనేటువంటి ఆ యొక్క స్థిర దృఢ విశ్వాసమును ఎప్పుడైతే పట్టుకుంటావో అపవాది నిన్ను ముట్టలేడు. నువ్వు కదల్చబడకుండా నిత్యం నిలిచి సీయోను కొండవలే ఉంటావు అని నీవు దీవించబడి అనేకులకు దీవెనకరంగా ఉంటావు. దేవుడు అట్టి మహాకృపను మనందరికీ దయచేయను గాక. ఆమేన్. షాలోమ్. ప్రైజ్ the lord అండి.